నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల శివార్లో దారుణం. మద్యం మత్తులో స్నేహితుల మధ్య ఘర్షణ. వినయ్ అనే వ్యక్తిని కత్తులతో పొడిచి చంపిన యువకులు పరార్. ఆళ్లగడ్డలో గ్రామాలలో మొహరం పండుగ వేడుకలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని పోలీస్ గట్టి నిఘా ఏర్పాటు. ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్. నంద్యాలలో మల్బార్లో కొత్త నువా కలెక్షన్ 2.0 డైమండ్ కలెక్షన్. కొత్త కొత్త వెరైటీస్తో గొప్ప ప్రారంభం. ఆకట్టుకున్న డైమండ్స్. నంద్యాల సీనియర్ న్యాయవాది, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి పుట్టినరోజు అంగరంగ వైభవంగా కార్యకర్తల్లో పండగ వాతావరణం. నంద్యాలలో వైసీపీ జిల్లా విస్తృత స్థాయి సమావేశం. కూటమి ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని ఆగ్రహం. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. చదువు ద్వారా సమాజంలో దూదేకుల మరియు ముస్లిం మైనార్టీ విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగాలి. విద్యార్థుల ప్రతిభా పురస్కార బహుమతి. ఆత్మకూరులో రోడ్డు ప్రమాదంలో శంషబి అనే మహిళ మృతి. కేసు నమోదు చేసి విచారిస్తున్న పోలీసులు. నంద్యాల విశ్వబ్రాహ్మణ సేవా సంఘం నూతన కమిటీ ఎన్నిక. విశ్వబ్రాహ్మణ సంఘం అభివృద్ధికి కృషి చేస్తాం. నూతన కమిటీ వెల్లడి. నంద్యాల శివార్లో దారుణ హత్య చోటు చేసుకుంది. మద్యం మత్తులో స్నేహితుల మధ్య ఘర్షణ జరిగింది. వినయ్ అనే వ్యక్తిని కత్తులతో పొడిచి కొందరు యువకులు చంపారు. మృతుడు వినయ్ గంజాయి కేసులో ముద్దాయిగా ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఈ సందర్భంగా వినయ్ తండ్రి మాట్లాడుతూ తన కొడుకును ఇంటి దగ్గర ఉంటే స్నేహితులు తీసుకెళ్లారని, తర్వాత నాకు ఫోన్ చేసి నీ కొడుకును ఎవరో కత్తులతో పొడిచారని సమాచారం ఇవ్వడంతో అక్కడికి వెళ్లడం జరిగిందని పోలీసులు న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఇదంతా.
చూడండి, విజువల్ ఎక్కడ దొరుకుతామా? విజువల్ దొరుకుతాయి. నాకాడ ఉన్నాయి ఫోటోలు.
కానీ.
ఏం పేరు బాబు పేరు?
వినయ్ కుమార్.
అసలు ఏం జరిగిన విషయం?
ఇలా అమౌంట్ ఇవ్వాల్సిందారంట మా అబ్బాయికి, ఇస్తామని పిలుచుకపోయి ఇచ్చేసాను.
ఎంత ఏదైనా కమ్యూనిటీ ఇవ్వాలి?
ఇది 35,000 ఇచ్చినాడంట, ఇస్తాం లాగా అని తీసుకుపోయినా, పిలుచుకపోయినా.
ఎవరు వల్ల అవతల?
వాళ్ళ ఫ్రెండ్స్ అంటానా.
నితిన్ దూబే అంటారు.
దూబి అంటారు, గుడిసెలు కొట్టగడకడు ఇక్కడ సాయిబాబా అంటారు అట్లా.
నితిన్
ఇంటి దగ్గర వచ్చి పిలుచుకుపోయినారు.
ఇంటి దగ్గర వచ్చి పిలుచుకుపోయినా, అమౌంట్ ఇస్తామని తీసుకుపోయినారు.
ఇట్లా ఏం చేసినారు?
పొడిచినారన్న, బాగా పొడిచినారు, రాయితో కొట్టినారు.
తల మీద బాగా చంపినారు.
ఇక్కడ బాగా ఈపీఎన్ బాగా అట్లే ఉందన్న, బాగా ఇరకపోయి కట్ అయింది.
ఏం చేస్తుంటాను?
ఏలన్నా మా ఖాళీగా ఉంటారు.
శనివారం గంజాయి నుంచి వచ్చానన్న. గంజాయి కేసులో నుంచి శనివారం వచ్చినాడు, మొన్న వారం అయింది. వచ్చి చూస్తాం.
ఆళ్లగడ్డ పోలీస్ సబ్ డివిజన్ పరిధిలోని అన్ని గ్రామాలలో రానున్న మొహరం పండుగ వేడుకలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు పోలీస్ శాఖ తరపున గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ చాగలమర్రి, కోవెలకుంట్ల, దొర్నిపాడు, సిరివెళ్ల, కొలిమిగుండ్ల మండలాలలో పండుగ వేడుకలలో రద్దీ అధికంగా ఉంటుంది. కాబట్టి పోలీసులు నిబంధనలు పాటిస్తూ ప్రజలు పండుగను జరుపుకోవాలని డీఎస్పీ ప్రమోద్ సూచించారు. ఎలాంటి అల్లర్లకు, అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా సబ్ డివిజన్ వ్యాప్తంగా గట్టి పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగిందని డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. ప్రజలు పోలీస్ శాఖతో సహకరించి ప్రశాంతంగా పండుగను జరుపుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. ముందుగా ముస్లిం సోదరులందరికీ మొహరం శుభాకాంక్షలు. ఈ మొహరం సందర్భంగా చాలా చోట్ల మన సబ్ డివిజన్ పరిధిలో ఈ పీర్ల పండుగ అనేది జరుగుతుంది. సిరివెల్లలో, ఉయ్యాలవాడలో, చాగల్మర్రి, కొలిమిగుంట్ల, కోయిలకుంట్ల ఇటు సైడ్ అంతా కూడా ఈ పీర్ల పండుగ అనేది చేసుకోవడం జరుగుతుంది. ఈ పీర్ల పండగకి చాలా వరకు జనాలు వస్తున్నారనే ఉద్దేశంతో మనము పోలీస్ ఫోర్స్ తోటి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాము ఆ రోజులు. అలాగే ప్రజలందరికీ మేము చెప్పేది ఏంటంటే, పోలీస్ తరఫు నుంచి ఆ రోజు క్రౌడ్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది కాబట్టి పోలీస్ నిబంధనలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా పాటించి మాకు కోఆపరేట్ చేసి ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఫెస్టివల్ అనేది జరుపుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.
మలబార్లో కొత్త నువా కలెక్షన్ 2.0 ప్రారంభం. నంద్యాల వ్యవసాయం నంద్యాల మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూంలో శనివారం నువా కలెక్షన్స్ 2.0 ప్రారంభించారు. ఈ సందర్భంగా మేనేజర్లు మహేష్, సుధాకర్లు మాట్లాడుతూ మలబార్ షోరూంలో యొక్క ప్రత్యేకత డైమండ్ కలెక్షన్, కొత్త కొత్త వెరైటీస్తో పాటు నువా కలెక్షన్స్ అనేది కొత్తగా ప్రారంభమైన కొత్త బ్రాండు. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో చాలా కొత్త కలెక్షన్స్తో పాటు మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి. వీటి ద్వారా 1 లక్ష రూపాయల నుంచి ప్రారంభమవుతుందని, అలాగే ఈ కలెక్షన్స్ కొద్దిగా డిఫరెంట్గా నేచర్కి తగ్గట్టుగా ఈ మోడల్స్ డిజైన్ చేయడం జరిగిందన్నారు. ఈ నువా కలెక్షన్స్ ఈ డైమండ్ ఆఫర్ కూడా 30% డైమండ్ వాల్యూమ్ మీద ఇప్పుడు ఆఫర్ ఇస్తున్నామండి. ఆషాఢం ఆఫర్లు కూడా ప్రారంభమయ్యాయి అన్నారు. అయితే ఈ ఆఫర్ వచ్చేసి నంద్యాల పట్టణ ప్రజలు వినియోగించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెటింగ్ సిబ్బంది కిషోర్, మన్సూర్లు పాల్గొన్నారు.
కూడా అంటే లాస్ట్ ఒకటి.
Hello Nandyal people, today we are launching Nova 2.0. The first one was super successful, and 2.0 is super natural diamonds and it has exclusive collection, and you should visit the store. Chala manchi collection and the huge varieties, and you should definitely visit once.
Noah 2. Hi, welcome to Nandyal Malabar store. So today we are launching Nova 2.0. So to Nova successful అయింది. సో నోవా 2.0ని ఈరోజు లాంచ్ చేశారు. సో కలెక్షన్ అయితే ఫుల్ నేచర్లో నుంచి డైమండ్స్ తీసి పెట్టినట్లు ఉన్నాయన్నమాట. సో అందరు విజిట్ చేయండి. Nice collection.
ముందుగా నంద్యాల పట్టణ ప్రజలందరికీ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నుంచి మా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూంలో నోవా 2.0 కలెక్షన్ని లాంచ్ చేయడం జరిగిందండి.
ఈ నోవా 2.0 కలెక్షన్ అనేది నేచర్ వ్యూ నుంచి మేము ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ కలెక్షన్స్ని తయారు చేయడం జరిగిందండి. ఆల్రెడీ నోవా కలెక్షన్ ఇది వరకు సక్సెస్గా మాకు జరిగింది. అందుకే ఇప్పుడు నోవా 2.0 అనేది కలెక్షన్ లాంచ్ చేశాము. ఇప్పుడు ఆషాఢం ఆఫర్ కూడా ఉందండి. అప్ టు 30% వరకు, అలాగే వజ్రాభరణాలు బంగారంపై ఫ్లాట్ 30% వరకు మనకు ఆఫర్ ఉంది. ఈ అవకాశాన్ని కర్నూలు నంద్యాల పట్టణ ప్రజలందరూ వినియోగించవలసిందిగా కోరుచున్నాం. Thank you.
Nandyal senior న్యాయవాది, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి పుట్టినరోజు సందర్భంగా అభిమానులు, కార్యకర్తలు, నాయకులు కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఒక్కసారిగా పండుగ వాతావరణం అక్కడ నెలకొంది. అందరూ కేకలు వేస్తూ, టపాసులు కాలుస్తూ ఘనంగా పుట్టినరోజు సంబరాలు నిర్వహించారు. నంద్యాల అసెంబ్లీ అభ్యర్థిగా ఎన్ఎండి ఫారూక్, పార్లమెంటు అభ్యర్థిగా బైరెడ్డి శబరిలను అధిష్టానం ప్రకటించడంతో వారిద్దరి విజయానికి కీలక పాత్ర పోషించారు. ఎన్నికల్లో చురుకుగా పాల్గొనడంతో అధిష్టానం దృష్టిలో పడ్డారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించడంతో తులసిరెడ్డికి రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ పదవి వరించింది. ఆనాటి నుంచి రాజకీయంగా నలిగిపోతున్న కార్యకర్తలకు భరోసాగా ఉన్నారు. రైతులు పండించిన పంటలకు సాగునీరు లేకపోవడంతో అధిష్టానం దృష్టికి తీసుకుని వెళ్లడంతో వెలుగోడు రిజర్వాయర్ నుంచి తెలుగు గంగకు నీళ్లు వచ్చేందుకు కృషి చేశారు. ఈరోజు ఆయన జన్మదినం కావడంతో అన్ని వర్గాల అభిమానులు గజమాలలు, పూలదండలు, కేక్ కటింగు, శాల్వలు కప్పుతూ మిఠాయిలు తినిపించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. సాయంత్రం భారీ గజమాలతో పాటు భారీ కేకు కటింగ్ చేయనున్నారు. యువత ఆయన పుట్టినరోజు సందర్భంగా టపాసులు కాల్చుతూ అభిమానాన్ని చాటుకున్నారు. తన పుట్టినరోజు సందర్భంగా నంద్యాల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు, వారి వెంట వచ్చిన బంధువులు అందరికీ అన్నదానం చేశారు. ఎందరో మనసుల హృదయాలు గెలుచుకున్న ఆయన కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని పురోహితులు దీవించారు.
తెచ్చి పెట్టుకోబో, నేను అడ్డమా?
Ready sir.
Camera
Sir.
సార్ ఉండు, ఉండు. హలో. అన్నా, ఇది అయిపోలే.
ఫోన్ వస్తుందన్న.
ఇంకా దండలే సార్. సార్.
అన్న, ఈ ఫోటో తీసుకో.
మళ్ళీ షేక్ కూడా కాదు. వచ్చా వచ్చా. ఏం అయిపోలేదు సార్, ఇది ఒక్కడే. ఇదో బాబు కూడా పెడతాను ఇద్దరు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ శారదాంబాయై నమః. యజమానస్య జన్మదిన సమయే పరమేశ్వర కరుణాకటాక్షసిద్ధిరస్తు. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః, భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః, స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్రశ్రవాః, స్వస్తి నః పూషా విశ్వవేదాః, స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః, స్వస్తి నో బృహస్పతిర్దధాత్.
అన్న చేతిలో చేతిలో.
శాంతి శాంతి. పెద్ద బండ సుంకులమ్మ దేవడం.
అన్న రండి అన్న, మీరంతా బ్యాచ్.
అన్న, అందరు చేతి చూడండి ఒకసారి, అందరు చేతి చూడండి. రైట్.
నంద్యాలలో వైసీపీ జిల్లా విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. సమావేశంకు ముఖ్య అతిథిగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హాజరయ్యారు. ఈ సమావేశంలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. 2027 ఫిబ్రవరిలో జమిలి ఎన్నికలు వస్తున్నాయన్నారు. జమిలి ఎన్నికలు వస్తాయని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి చెప్పారన్నారు. జమిలి ఎన్నికలకు వైసీపీ శ్రేణులు సిద్ధం కావాలని కోరారు. వైసీపీ హయాంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చామని చెప్పారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
హామీల గురించి తర్వాత వారు ఓటీపీలు ఇచ్చి ప్రతి ఇంటికి కూడా మీకు నెల సంవత్సరానికి ఇంత వస్తుంది, 5 సంవత్సరాలకి ఇంత వస్తుందని ప్రతి ఇంటికి కూడా చేరవేయడం జరిగింది. అదేవిధంగా బాండ్లు కూడా ఇచ్చారు. బాండ్లు కూడా ఈ విధంగా ఇద్దరు కూడా సంతకాలు పెట్టి కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు ఇద్దరు కూడా ఇచ్చిన బాండ్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇందాక మనము చూసిన ప్రెస్ మీటు జగన్మోహన్ రెడ్డి గారిది ఉంటుంది ఈ క్యూఆర్ కోడ్లోనే. అదేవిధంగా చంద్రబాబు ఎన్నికల ముందు హామీలు ఇచ్చాడు. ఆ హామీలన్నీ కూడా బైక్ల కింద ఒక్కొక్క హామీకి సంబంధించి అవన్నీ కూడా ఉన్నాయి. మరి ఆయన మోసాల వల్ల ఎంత నష్టం వాటిల్లింది ప్రతి కుటుంబానికి. చంద్రబాబు ఎగ్గొట్టిన పథకాలు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తా ఉన్న 5 సంవత్సరాలు ఇచ్చిన పథకాలు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఉన్నాయి.
నంద్యాల పట్టణంలో వెలిసిన శ్రీ జగజ్జనని అమ్మవారికి ఆలూరు, అనంతపురం, తాడిపత్రి, కర్నూలు, నంద్యాల ప్రజలు శ్రీ జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టుచీర, సారీ తీసుకుని మేళతాళాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా మోకాళ్లతో నడుచుకుంటూ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పుట్టింటి పట్టుచీర, సారీ సమర్పించారు. ఆషాఢమాసం పురస్కరించుకుని భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి సారె సమర్పించి కోరికలు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా జగజ్జనని ఆలయంలోని అమ్మవారి సుప్రభాత సేవ, పంచామృత అభిషేకాలు, వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించి అమ్మవారిని పట్టు వస్త్రాలతో అలంకరించారు. అనంతరం వివిధ ప్రాంతాల నుంచి మహిళలు అమ్మవారి ప్రతిమను అలంకరించి పుట్టింటి పట్టుచీర, సారెను మేళ తాళాలతో తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించారు. అనంతరం దుర్గా ఫ్రెండ్స్ యూనిట్ సభ్యులు భక్తులకు తీర్థ ప్రసాదాలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
వచ్చేయండి అక్క, వచ్చేయండి.
జగజ్జనని మాతాకు, జగజ్జనని మాతాకు.
తీసుకో అంజీ.
చదువు ద్వారా సమాజంలో దూదేకుల మరియు ముస్లిం మైనార్టీ విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగాలి. ఘనంగా జరిగిన దూదేకుల మరియు ముస్లిం మైనార్టీ విద్యార్థుల ప్రతిభా పురస్కారాల పంపిణీ కార్యక్రమం దాదాపు 105 మందికి 2000 రూపాయలు నగదు పురస్కారం, సర్టిఫికెటు, మెడల్ పంపిణీ నంద్యాల పట్టణ కమిటీ మరియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున దూదేకుల మరియు ముస్లిం మైనార్టీ 2025 10వ తరగతి విద్యార్థుల ప్రతిభా పురస్కార బహుమతి ప్రదానోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది.
సమాజంలో ఎడ్యుకేషన్ కోసము సమాజ
కానీ మీరు అవన్నీ వృత్తిలో స్థిరపడిన తర్వాత మీకు వచ్చే కార్యక్రమం చేస్తున్నాం. సభలో మాట్లాడుతున్న వారు ఎంతో కష్టపడి ఈ కార్యక్రమానికి ఏర్పాట్లు చేశారు అన్నారు. కష్టపడి చేయలేదండి. తనయుడు వారికి మేము కమ్యూనిటీ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ మరోమారు స్వాగతం పలుకుతున్నాము. అలాగే AP seeds corporation development corporation చేసినటువంటి ధైర్యానికి మారుపేరుగా నిలిచినటువంటి ఏవి సుబ్బ మా సభ మొత్తం మీకు స్వాగతం పలుకుతూ ఉంది. అలాగే మా రాష్ట్ర అధ్యక్షుడు క్రమ అలాగే సంఘం ఉన్నంత వరకు మామూలుగా ప్రాణం ఉన్నంత వరకు పోరాడతాం అంటారు. మా బాబా పిల్లలందరినీ ఉద్దేశించి ఒక మాట చెప్తాను, టైం తక్కువగా ఉంది. ముఖ్యంగా చిన్నారులు మీరు రేపటి భవిష్యత్తు అనుకుంటున్నారు. ఇప్పుడే చెప్పారు మీరందరూ డాక్టర్స్ కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, ఐఆర్ఎస్ కావచ్చు, తర్వాత మీరు అనుకున్న రంగంలో మీరు కావచ్చు. కానీ మీరు అవన్నీ వృత్తిలో స్థిరపడిన తర్వాత.
నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణ శివార్లో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో 50 సంవత్సరాల మహిళ షంషబీ మృతి చెందింది. చెరుక కాలనీ నుండి ఆత్మకూరుకి బైక్పై తమ్ముడితో కలిసి వస్తుండగా పట్టణ శివార్లోని ఫారెస్ట్ చెక్పోస్ట్ వద్ద మహిళ ధరించిన బుర్కా బైకులో ఇరుక్కుపోవడంతో కింద పడి తలకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే స్థానికులు ఆమెను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే మార్గ మధ్యలోనే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఘటనపై పోలీసులు కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
बोले अभी कहते खाला बुरखा जद्दा अटकता है बोल को अंदर बेटा मैं बैठते ले सामान देखो तेरी गाड़ी में मालूम उठले बोलने को बैठिए गते।
లైట్ కూడా తీయకూడదా?
నంద్యాల పట్టణం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం నందు ఆదివారం నంద్యాల విశ్వబ్రాహ్మణ సేవా సంఘం నూతన కమిటీని ఎన్నుకున్నారు. నంద్యాల విశ్వబ్రాహ్మణ సేవా సంఘం గౌరవ అధ్యక్షులుగా గురుప్రసాద్ ఆచారి, అధ్యక్షులుగా సూర్యప్రకాష్ ఆచారి, ఉపాధ్యక్షుల చంద్రశేఖర్ ఆచారి, ప్రధాన కార్యదర్శిగా సుబ్బాచారి, కోశాధికారిగా వీరభద్రాచారి మరియు ఇతర కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు సూర్యప్రకాష్ ఆచారి మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణ సంఘం అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని వారు తెలిపారు. విశ్వ బ్రాహ్మణుల విద్యార్థుల విద్యాభివృద్ధి కొరకు సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. నంద్యాల పట్టణంలోని కాళికాంబ దేవస్థానం కమిటీలో విశ్వ బ్రాహ్మణులకు స్థానం కల్పించేలా కృషి చేస్తామని తెలిపారు. వీర బ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం నందు ప్రతినిత్యము అర్చన అభిషేకాలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
గోపురాల గురించి కానీ, తర్వాత శ్మశానాల గురించి కానీ ఎంపీని ఎమ్మెల్యేలు అందరినీ కలవాలనుకున్నాము. అవి ఒక నిర్ణయం తీసుకొని మినిస్టర్.
1993లో ఈ యొక్క దేవస్థానం ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలు కనకాచారి గారు, చిన్నస్వామి గారు, గురుప్రసాదాచార్య గారు, రామాచారి గారు, కనకాచారి గారు అందరూ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని పాత కమిటీ సభ్యులందరూ కూడా దిగ్విజయంగా ఈ దేవాలయాన్ని చాలా అంచెలంచెలుగా కొంచెం డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చినారు. ఈ యొక్క దేవస్థానం నందు ప్రతి నిత్య పూజలు కూడా మన నిత్య పూజలు, నిత్య అభిషేకాలు జరుగుతున్నాయి. అదేవిధంగా నిత్యం కూడా ఇటువంటి కార్యక్రమాలు చాలా చాలా చేయాలనే ఉద్దేశంతో కొత్త కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాలను నిర్వర్తిస్తారని ఆశిస్తూ.
ఇవి ఇప్పటివరకున్న nandyal news 9. నమస్తే.